Eroje mangalavaram. ఈరోజు మంగళవారం, అదేవిధంగా ఎంతో శక్తివంతమైనటువంటి amavasya కూడా. మంగళవారంతో amavasya కలిసి వస్తే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావించబడుతూ ఉంటుంది. అయితే ఈరోజు మంగళవారంతో amavasya అనేది కలిసి వచ్చింది కనుక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం ఉప్పు అలానే తమలపాకుతో ఈ పరిహారం cheste ika మీ దశ పూర్తిగా మారిపోతుంది. మీరు కోటీశ్వరులుగా కూడా ఎదుగుతారు. ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. upputho చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక upputho చేసే పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇక ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా అత్యంత శక్తివంతమైనటువంటివి. అంతేకాదు ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది కూడా. ఉప్పు అనేది సాధారణంగా ఎంతో అంటే నెగిటివిటీని లాగేసుకుంటుంది. కానీ ఉప్పు ఉప్పు అంటున్నాం కదా అని చెప్పి మనం వంటల్లోకి వాడే సాల్ట్ని, సన్నం ఉప్పుని కానీ పరిహారానికి వాడితే ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గణపతికి కూడా మంగళవారం అంటే ఎంతో ప్రీతికరం. లక్ష్మీ గణపతులకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు మంగళవారం. అలాంటి మంగళవారం రోజు amavasya కలిసి రావటం అనేది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. అలానే మంగళవారం అంటే చాలా మంగళప్రదమైనటువంటి రోజు కూడా. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని కూడా పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఈరోజు మంగళవారంతో amavasya కలిసి వచ్చింది కనుక ratri పన్నెండు గంటలలోపు తమలపాకు upputho చేసే ఈ పరిహారం అనేది ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అంతేకాదు తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. ఇలా ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కనుక ఆ తమలపాకుకి అంతటి ప్రాధాన్యత.
అంతేకాదు, లక్ష్మీప్రదమైనటువంటి ఈ యొక్క మంగళవారం రోజుతో amavasya కలిసి రావటం అనేది కూడా సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా ఉప్పు మరియు తమలపాకుతో ఈ పరిహారాన్ని చేయండి. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది కూడా. ఇక amavasya అత్యంత పవిత్రమైనది, అందులో మంగళవారం కనుక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. కనుక మనం ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేసేటటువంటి ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇస్తుంది. కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇక ఈరోజు రాత్రి ఈ పరిహారం చేసిన తర్వాత తప్పకుండా మనం ఆ మంచిని కూడా గ్రహిస్తూ ఉంటాము. అంటే ఇదివరకు మనం ఎలా ఉన్నాము, ఎప్పుడు ఎలా ఉన్నామో కూడా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా అయితే మనకు జీవితంలో మంచి జరిగే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గోచారం చాలా బాగుంది. కనుక వీరికి ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఇక ఎవరికైనా సరే ఈ అంటే ఈ పరిహారం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆర్థికంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ఇక మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. సంతోషంగా కూడా జీవిస్తాము. మన దరిద్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మనం లైఫ్లో ఎదగాలి అన్నా, ఎదుగుదల ఉండాలి అన్నా మనం తప్పకుండా కూడా కొన్ని ప్రత్యేకించి మనం మనకే తెలియకుండా చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కొన్నిసార్లు చాలా రకాల సమస్యలను ఎదుర్కోవటమే కాకుండా చాలా రకాల దరిద్రాలను కూడా మనం ఎదుర్కోవలసి వస్తుంది. అనేక రకాలుగా మనకు సమస్యలు, దరిద్రాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కనుక మన జాతకంలో అత్యంత దరిద్రాలు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. ఈ దరిద్రమైనటువంటి జాతకాల నుండి బయటికి రావాలి అనుకున్న, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోవాలి అనుకున్న, ఘోరమైనటువంటి దుష్ట శక్తులు సైతం తొలగిపోవాలి అనుకున్నా, మనల్ని వీడి వెళ్ళిపోవాలి అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా మనకు కొన్ని మంచి అంటే పరిహారాలు తప్పనిసరి అవసరం. పరిహారాలు చేయటం వల్ల మనం జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. పరిహారాలు అత్యంత పవిత్రమైనటువంటివి కనుక పరిహారాలు అనేవి మనం భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయాలి. అప్పుడు మన జీవితం అయితే ఖచ్చితంగా మనకు నచ్చిన విధంగా అయితే మారుతుంది. అయితే మన జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు ఈరోజు amavasya మనం సాధారణంగా చేసేటటువంటి పరిహారాల కన్నా కూడా amavasya రోజుల్లో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా దొడ్డు ఉప్పు, ఇది చాలా పవిత్రమైనటువంటిది. పరిహార శాస్త్రంలో ముఖ్యమైనటువంటి ప్రాధాన్యతను కూడా పొంది ఉంది దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలానే మన చుట్టూ ఉండే నెగిటివ్ మనం ఏదైనా సరే ఒక పరిహారం చేశాము అంటే అది ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి రోజున చేయాలి. ఎందుకంటే ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆ రోజుల్లో చేస్తే మంచి ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందులోనూ మన అందరికీ తెలిసినదే amavasya అనేది ఎంతటి పవిత్రమైనటువంటిది, amavasya ఎంతటి ప్రాధాన్యమైనటువంటిది అని. కనుక ఈ amavasya రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తుంది. మనకి తెలియకుండా మన చుట్టూ ఎన్నో చెడు శక్తులు ఉంటాయి. ముఖ్యంగా amavasya రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకున్నా ఇంకా మంచిది. దొడ్డు upputho మనం చాలా రకాల పరిహారాలు చేయవచ్చు. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ చేతిలో ధనం అనేది నిలవదు. ధనం అనేది నిలవకపోవటానికి కూడా మన ఇంట్లో ఉండేటటువంటి దుష్టశక్తులే దానికి అసలైనటువంటి కారణం. ఇక మనకు మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో దుష్టశక్తులు ఉంటూ మనల్ని చాలా రకాలుగా బాధ కూడా పెడుతూ ఉంటాయి, బాధకి కూడా గురి చేస్తూ ఉంటాయి. కనుక ఏవైతే ఈ యొక్క చెడు శక్తులు అనేవి ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఇక మనం జీవితంలో ఎదగాలి అన్నా, ఎదుగుదల అనేది ప్రారంభం అవ్వాలి అన్నా, మన సమస్యలు కూడా తొలగిపోవాలి అన్నా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం ఈ పరిహారాన్ని చేయాలి. ముఖ్యంగా ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి అంటే దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ మట్టి చిన్న కుండలో కానీ దొడ్డు ఉప్పుని పోసి దాంట్లో మనం సంపాదించినటువంటి సాలరీ ఏదైతే ఉందో ఆ సాలరీని ఒక పేపర్లో పెట్టి దానిని ఆ ఉప్పు పైన పెట్టి రోజంతా కూడా పూజ గదిలో ఉత్తరం దిక్కున పెట్టాలి. అలా పెట్టేసి దానిని అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే అందులో ఉన్నటువంటి డబ్బులను తీసి బీరువాలో దాచుకొని తర్వాత అందులో చిల్లర కాయిన్స్ని చిల్లర కాయిన్స్ని వేయాలి. అలా వేసిన తర్వాత మనకు డబ్బు ఎప్పుడూ కూడా ఆకర్షణీయం అవుతూనే ఉంటుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతూనే ఉంటాయి. కనుక ఈ పరిహారాన్ని ఇక ఈరోజు మనం ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తే గనక హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం వస్తుంది. దానితో పాటు ఒక బౌల్లో ఉప్పుని తీసుకోవాలి. తర్వాత అందులో లవంగాలు వేయాలి. అలానే లవంగాలు పువ్వుతో ఉండాలి. అందులోనే మిరియాలను కూడా వేయాలి. ఇలా మనం ఎప్పుడైనా సరే ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాలు చేస్తే ఉప్పు అంటే మిరియాలు అనేవి పువ్వుతో ఉండాలి. అప్పుడే మనం ఈ పరిహారం చేస్తే దీనికి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కనుక పువ్వుతో ఉండేటటువంటి లవంగాలు అలానే మిరియాలను ఉప్పులో వేయాలి. తర్వాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని మరియు అందులో ఉండే లవంగాలు మిరియాలను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం వల్ల మన చుట్టూ ఉండే ఏవైతే చెడు శక్తులు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని కూడా పెట్టడానికి ప్రయత్నించండి, లేదా తమలపాకు పైన గుప్పెడు ఉప్పుని పోయటానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల ఇంకా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.